Hello friends, welcome to Kittu truck vlogs. So మళ్ళీ అయితే మన బండికి అయితే కాశ్మీర్కి అయితే లోడ్ వచ్చింది. కాశ్మీర్ లోడ్కి అయితే పెట్టేశాము ద్రాక్ష లోడు. సో ఎంటీ క్రేట్లు అయితే మన చందు బ్రో అయితే వేసుకొచ్చాడనమాట. నాకు పర్సనల్ వర్క్ ఉండడం వల్ల ఇంటి దగ్గర అయితే ఉన్నాను, మన చందు బ్రో అయితే వేసుకొచ్చేసాడు. సో నేనైతే డైరెక్ట్గా బండి దగ్గరికి అయితే వచ్చేసి లోడింగ్ అయితే చేయించుకుంటాను అనమాట. మార్నింగ్ చూస్తున్నారు కదా, మార్నింగ్ మార్నింగే ఇక్కడ త్రీ ఓ క్లాక్ అయితే తీసుకొచ్చారు. ఫైవ్ అయింది మేము లోడింగ్ పాయింట్కి వచ్చాకే. సో ఇక్కడ ఎంత తెల్లారి ఇప్పుడు ఎయిట్ అట్లా అవుతుంది. టూ అవర్స్లో అంతా కటింగ్ అంతా అయిపోయింది. మళ్ళీ నైన్కి అంతా లోడింగ్ అయితే స్టార్ట్ చేసేసారు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒకే ప్లేస్లోనే రెండు బండ్లు అయితే లోడ్ అవుతున్నాయి, మందిను ఇంకోటి ఐచరు. ఫస్ట్ వచ్చేసి మనకి కాశ్మీర్ లోడ్ అని చెప్పి మళ్ళీ ఢిల్లీకి అని చెప్పారు. ఢిల్లీకి అయితే నేను పోను, నాకు చెప్పిండేది కాశ్మీర్కి అని చెప్పాను. సో అందువల్ల అయితే మళ్ళీ కాశ్మీర్కి అయితే పెట్టేశారనమాట. ఇంకో బండి ఉంది కదా, ఆ బండికి ఢిల్లీ చెప్పారంట. వాళ్ళు ఇక్కడికి వచ్చి మేము కాశ్మీర్ వెళ్తాం అనేసి వాళ్ళు అన్నారు. సో లేదు, అక్కడ కనిపిస్తుంది కదా బండి అదే. సో నేనైతే కాశ్మీర్కి అయితేనే వెళ్తాను, లేదంటే నాకు ఆ బాడీకి అవసరం లేదు, వెళ్ళిపోతాను రివర్స్ అనేసి అన్నాను. సో దాని తర్వాత అయితే ఎలాగలాగా లోడింగ్ అయితే చేసేసాము. చూస్తున్నారు కదా, పైన అయితే థర్మాకోల్ అంతా నీట్గా అయితే వేసారు. ఆ బండిలో అయితే తీసుకొచ్చారనమాట థర్మాకోల్ ఇవంతా.
ఇప్పుడు మనం ప్రస్తుతానికి అయితే బాగేపల్లి దగ్గర అయితే ఉన్నాము, భారత్ పెట్రోల్ బంక్ దగ్గర. సో ఇక్కడ డీజిల్ అయితే పట్టుకునేసి ఫుల్ ట్యాంక్ అయితే బయలుదేరుతాము. ఈరోజు అయితే ముందుగానే వదిలేశారు, పదకొండున్నరకి అయితే వదిలేరు అనమాట ఇక్కడ మనకి చిక్బలాపురంలో. చూద్దాం, డీజిల్ ఫుల్ ట్యాంక్ పట్టుకునేసి ట్రిప్ జీరో చేసుకునేసి ఆరాంగా అయితే వెళ్దాము. మనకు వచ్చేసి రెండు వేల ఆరు వందల కిలోమీటర్లు అనమాట జమ్ము. రెండు వేల ఆరు వందల కిలోమీటర్లకి మనకి మూడు రోజులు అయితే టైం ఇచ్చారు. ఆరాంగా అయితే వెళ్ళొచ్చు. సో నిదానంగా వేస్ట్ చేయకుండా టైము వెళ్తూ ఉండాలన్నమాట. చూద్దాం, డీజిల్ పట్టుకునేసి ఇక కంటిన్యూగా వెళ్దాం. బండి డీజిల్ వేయించేదానికి అయితే పెట్టేసినాము. చూడాలి ఎంత పడుతుందో ట్యాంక్. ఫుల్ ట్యాంక్ అంతా కలిపి ఒక పదహైదు వేల పైన పట్టచ్చు. చూద్దాం ఎంత పడుతుందో, పదహైదు వేలు పదహారు వేలు పట్టచ్చు. ఎప్పుడు పట్టినా భారత్లోనే పడతాం, ఎందుకంటే భారత్ బెంజ్ కాబట్టి. కామెడీ.
డీజిల్ పట్టుకునేసి బండి క్లీన్ చేసుకొని మళ్ళీ గ్రీజింగ్ అయితే కొట్టిస్తున్నాం అనమాట. బాగేపల్లి దగ్గర గ్రీజ్ కొట్టించుకొని కంటిన్యూగా అయితే ట్రై చేస్తాం. గ్రీజింగ్ అంతా ఎందుకు లోడ్ అయిన తర్వాత కొట్టిస్తామంటే, లోడ్ వేసిన తర్వాత అయితే వెయిట్ మీద కొద్ది బండి అనుగుతుంది కాబట్టి గ్రీజ్ బాగా ఎక్కుతుంది. సో ఎండలు అయితే మామూలుగా లేవు, అందుకే ఏసీ అయితే వేసుకొని వెళ్తాను అనమాట. కంటిన్యూగా అక్కడి నుంచి పెట్రోల్ బంక్ దగ్గర నుంచి ఏసీ వేసుకొని అయితే వస్తున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా ఎండలు ఎట్లా ఉన్నాయనేసి. మన బండి ఏసీ అయినందువల్ల అయితే మనం పర్లే బాగానే ట్రావెల్ చేస్తున్నాం అనమాట. సో ద్రాక్ష చూడండి, మన చందు బ్రో టైంపాస్కి ఎంత పీకేశాడో. సో అది తినుకుంటా వెళ్ళిపోతాం అనమాట.
సో మనం ఇప్పుడైతే గుత్తి దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ ముందరైతే మనకి ఒక గూడ్స్ ట్రైన్ అయితే వెళ్తుంది. దానికి ముందర ఇంజన్లు వచ్చేసి రెండో మూడో ఉన్నాయి ఇంజన్లు. హెవీగా అయితే ఉన్నదన్నమాట. అంతా బొగ్గు ఏమో తీసుకొని వెళ్తా అన్నట్టుంది నా చూడండి. సో అనంతపూర్లో అయితే కూలింగ్ వాటర్ అయితే పట్టుకున్నాము. దాంట్లోకైతే మన చందు బ్రో అయితే జ్యూసులు అయితే ఎత్తుకొచ్చినాడు. జ్యూస్లోడు అన్నీ ఎత్తి దీంట్లోకి చల్లగా ఉన్నాయన్నమాట. సో బాగా నీట్గా అయితే కడిగేసేసాము, ఎందుకంటే మళ్ళీ వాటర్ తాగాలి కాబట్టి మేము నీట్గా కడిగేసి వేసినాం అనమాట. సో ఇప్పుడు దగ్గర దగ్గర మనం వచ్చేసి కర్నూలు దగ్గర వెళ్తున్నాము. మార్నింగ్ పదకొండు గంటలకు అయింది కదా లోడు. వెళ్తా ఉన్నాం ఆరాంగా. మూడు రోజులు ఇచ్చారు టైమింగు, చూద్దాం ఏమవుతుంది ఏం కథ అనేసి. మధ్యలో అయితే ఒక టార్పాల్ అయితే కొనుక్కోవాలా. అప్పుడు నుంచి ఎత్తుక్కుంటా వస్తున్నాము. అనంతపూర్లో అయితే ఎత్తికాము, మళ్ళా ఇక్కడ కర్నూలు దగ్గర తీసుకోవాలి ఆటో నగర్లో ఉంటుందంటావా బ్రో?
తీసుకోవాలా బ్రో, తీసుకోకుండా అక్కడ వర్షాలు పడుతున్నాయి, సరుకు తడిసింది అనుకో అస్తం అయిపోతాం ఇద్దరం.
ఏం జరుగుతుంది? సరుకు తడిసిందంటే ఆ పదివేల కాస్త లక్ష రూపాయలు లాసు.
మేమే ఇవ్వాల్సి వస్తుంది లెక్క, వాటం పడితే మాకన్నా ముందే లెక్క లేదు.
మేమే గమ్మున బండి ఒక మూలలో పెట్టేసి అమ్ముకునేది బ్రో మనమే. క్రేట్లు బాగుండే బాగుండేటివన్నీ అంతే డబ్బులు మనకి.
అంతే, బాడీ వచ్చి చాలా.
వాళ్ళు ఎందుకు వదులుతారు చెప్పు అంత సరుకు.
ఏమన్నా
సో ఇది సాల్ట్ సోడా, నాకు ఏళ్ళ కడుపులో మంటగా ఉందన్నమాట రెండు రోజుల నుంచి. సో అందుకని నేను ఇదైతే తాగుతున్నా.
నేను వచ్చేసి లెమన్ లెమన్ తాగుతున్నాను. చాలా తీసుకొని వచ్చినా మన యశ్వంత్ అన్ని తాగేసినాడు అనమాట బండిలోటి.
ఏంది వీళ్ళు కనీసం అంటే ముప్పై ఇరవై ఐదు ముప్పై తెచ్చినారా
మొత్తం రెండు టిన్ రెండు రెండు కేసులు కూడా తెచ్చినాం.
రెండు కేసులు? ఏంది బ్రో యాభై బాటలు అరవై బాటలు బ్రో.
అరవై రా అన్ని తెచ్చినాము.
ఒక్కోదానికి ముప్పై వచ్చేది,
సుమారు సగం తాగేసినాము అన్ని.
సగం తాగారు ముప్పై దాకా. ఇంకా ఉన్నాయి సీట్లలో వెనకాలంతా కింద అంతా పడినాయి, ఏడంటే ఆడ పడినాయి.
వెనక లోపల ఉన్నాయి.
ఒక పది బాటలు ఎత్తి దీంట్లోకి వేసినాం అనమాట. చల్లగా ఉంది బ్రో చాలా. తాగుదాం ఇంకా లాగిద్దాం. ఇప్పుడే సన్సెట్ అవుతుంది కర్నూలు దగ్గర. ఎప్పుడు సాయంత్రం ఆరు గంటలకు వదిలేవాళ్ళు, ఈరోజు పొద్దున్నే పదకొండు గంటలకు వదిలేసినారు.
అందుకోసమే మనం ఇంత దూరం వచ్చేసినాము, ఇంకా కర్నూలు దగ్గర ఉన్నాం.
ఈ టై యాక్చువల్గా ఈ టైంకి బయలుదేరేవాళ్ళం మనము. ఇప్పుడు టైం ఆరు అవుతుంది, ఈ టైంకి వదిలేవాళ్ళు ఆడ.
మనం కర్నూలు అయితే టార్పాల్ తీసుకుందాం అనుకున్నాం కానీ ఇక్కడ కూడా అయితే దొరకడం లేదు. ఇంకా మన బార్డర్ దగ్గర అయితే చూడాలి, అక్కడ కూడా దొరకలేకపోతే ఇంకా మనం డైరెక్ట్ అయితే మామూలు కవాసా ఘాట్ దగ్గర అయితే తీసుకుంటాము, లేదంటే వెళ్తూ ఉంటాం, వర్షాలు పడలే కాబట్టి.
జడ్చర్ల దగ్గర అయితే మొత్తం జామ్ అయిపోయింది, బండ్లు అలా ఎక్కువ నిలిచిపోయినాయి అన్నమాట. అంత బిర్న మూవ్ అవ్వడంలా నిదానంగా మూవ్ అవుతున్నది. ఏమైందేమో తెలీదు.
చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయి చూడండి బండ్లు. ఏమైందేమో ముందర. ఇప్పుడు వెళ్తానే అన్నీ కొద్ది కొద్దిగా కదులుతానే అంతే. హైదరాబాద్ నెహ్రూ అవుటర్ రింగ్ రోడ్లోకి అయితే ఎక్కేసాము. బండి అయితే బండి మొత్తం అంతా చెక్ చేసేసాను, టైర్లు కానీ. అలాగే మనకి ద్రాక్ష లోడ్కి ఏమంటే ఈ సైడ్లో ఉండలా ఇదంతా నీట్గా అయితే టార్పల్ అంతా పైకి ఎత్తుకోవాలన్నమాట, గాలి ఆడాలా. సో అందువల్ల అయితే అదంతా నీట్గా కిందికి జారిపోయింది, అదంతా మళ్ళీ పైకి ఎత్తాను అనమాట. అదంతా మళ్ళీ పైకి ఎత్తాను. బ్యాక్ సైడ్ చూడండి, సో అంతా కరెక్ట్గానే ఉంది. బయలుదేరుతాం. అటుపక్క కూడా చెక్ చేసేసాను. బండ్లు అయితే చాలా స్పీడ్గా వస్తున్నాయి. బయలుదేరదాం ఇంకా. మన చందు బ్రో వచ్చేసి నిద్రపోతున్నాడు. లేపుతాను, ఇంకో వన్ అవర్ అయితే లేపుతాను. నేను ఇప్పుడే త్రీ అవర్స్ ఏమో డ్రైవ్ చేశా. నాకేదో కొద్దిగా హెల్త్ బాగాలేదు త్రీ డేస్ నుంచి, ఎందుకో చాలా అంటే ఎనర్జీ ఏం లేదనమాట. చూద్దాం, బయలుదేరదాం ఇంకా.
సో నైట్ అయితే వెళ్తా ఉంటే చిన్న ఘాట్ అయితే వచ్చింది. సో ఈ ఘాట్ అయితే చాలా డేంజర్ అనమాట ఇట్లాంటి టైంలో. ఎందుకంటే ఎక్కువగా బండ్లు ఎక్కుతూ ఉంటే పర్లేదు కానీ సో ఒకటి రెండు బండ్లు ఎక్కుతా ఉన్నాయంటే దొంగలతో చాలా భయం అనమాట. చిన్నగా నిదానంగా అయితే ఎక్కుతూ ఉంటాయి కాబట్టి బండ్లు పైకి ఎక్కి మెటీరియల్ దొంగతనం చేయడము, అలాగే సైడ్ మిర్రర్లు పగలగొట్టేసి లోపలికి రావడము, కత్తి చూపించడము, ఇట్లంతా జరుగుతూ ఉండేటివి ముందు. ఇప్పుడైతే లేవు, ఎందుకంటే ఎక్కువగా బండ్లు ఎక్కువగా వెళ్తున్నప్పుడు ట్రావెల్ చేయాలి.
మార్నింగ్ అయితే అయిపోయింది. నాకు నిద్ర అయితే మామూలుగా రావడం లేదు, ఎందుకో నైట్ ట్యాబ్లెట్లు వేసుకున్నాను బాగలేదనేసి. సో ఎక్కువగా నిద్ర వస్తుందన్నమాట. సో ఫేస్ వాష్ అయితే వేసుకొని నిదానంగా అయితే బయలుదేరాలి. చందు బ్రో కూడా ఒక టూ అవర్స్ ముందుగానే వనుకున్నాడు అనమాట, ఎందుకో ఎక్కువగా నిద్ర వస్తుంది. ఇక్కడ చూడండి, నాగపూర్ దగ్గర దగ్గర ఉన్నాం ఇప్పుడైతే. నాగపూర్ దగ్గర రిలయన్స్ రిలయన్స్ దగ్గర ఉన్నాం. ఇది యాక్చువల్గా ఇంకా తెలంగాణే, దీన్ని దాటిన తర్వాత మనకి తెలంగాణ బార్డర్ వస్తుంది. ఆ బార్డర్ దాటిన తర్వాత మనకి మహారాష్ట్ర బార్డర్. అట్లా చూడండి, ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ ఓవర్కనే పెట్టుకున్నారు నా కొడుకులో. అడగతేనే నా కొడుకులో వీళ్ళు. థూ, పోయేసి ఎంట్రీ ఇచ్చేసి పోవాలా. చూడండి ఎన్ని బండ్లు జామ్ అయినాయో. నా కొడుకులకి ఇచ్చేదానికి బండిలో క్యూలో పెట్టుకొని ఇచ్చేసిపోవాలి మళ్ళీ.
మన బండికి వచ్చేసి రెండు వందలు తీసుకుంటారు సిక్స్ టైర్కి. చూద్దాం, పార్సల్ లోడ్ అని చెప్దాము, ఎంత తీసుకుంటారు. ఆ పక్క చూడండి ఎన్ని బండ్లు నిలిచిపోయినాయో. నేనైతే మన చందు బ్రోని అయితే పంపించాను, పాపము నిద్రపోతా అన్నాడు. ఏం చేయలేము, బండి మూవ్ చేయాలి ఒక పక్క, బార్డర్ పాస్ చేసుకోవాలా, లేదంటే నిలబెట్టి పోయినామంటే చాలా కష్టమవుతుంది, లేట్ అయిపోతుంది అనమాట. సో అందువల్ల అయితే పంపించాను. వచ్చిన తర్వాత అయితే మళ్ళీ పడుకుంటాడు. చూద్దాం ఎంతసేపుకి వస్తాడో, నిదానంగా మూవ్ చేద్దాం. మహారాష్ట్ర బార్డర్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ బస్సు ఎందుకు వచ్చింది అనుకుంటున్నారా? సో బస్సు పర్మిట్లు అన్నీ చెక్ చేసుకుంటారు అనమాట. అలాగే సీటింగ్ కెపాసిటీ దాన్ని బట్టి మొత్తం అంతా ఏమన్నా ఓవర్లోడ్ ఉన్నా కూడా దానిలో కూడా అయితే ఫైన్లు అయితే ఉంటాయి. ఇంకోటి ఏమంటే మెయిన్ ఎల్లో బోర్డు కాబట్టి, ట్రాన్స్పోర్ట్ది కాబట్టి ఖచ్చితంగా అయితే ఇట్లా దీంట్లో టోల్ గేట్లు అయితే పాస్ అయ్యే పోవాలి. ఈరోజు ఎట్లనో అంతా ఆడే జామ్ అయిపోయింది కాబట్టి తెలంగాణలో ఈడేం అంతేం ఇది లేదు. చూడండి అంతా ఖాళీ, ఈజీగా వెళ్ళిపోతాం. ఈ నాగపూర్ దగ్గర అయితే బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది కొన్ని ఏళ్ళ నుంచి, అసలు జరగడం లేదు, ఆపేసినారు అనమాట. ఏం జరిగిందో ఏమో, కొద్ది కూడా వర్క్ అయితే కొద్ది కూడా జరగడం లేదు అసలుకి. చూస్తున్నారు కదా బండ్లకి ఎంత ఇబ్బంది చూడండి. అది డబుల్ రోడ్డు అయినా అంటే పర్లేదు, సర్వీస్ రోడ్డు చిన్నది చాలా, దీనివల్ల అంతా లేట్ అవుతుంది అనమాట. మనకు లోడ్ ఎత్తిచ్చిన పార్టీలకైతే తెలియదు రోడ్లు ఎట్లా ఉంటాయి ఏం కథ అని. వాళ్ళ ఆ ఊర్లను వదిలేసి బయటికి రారు. ఆడ అమ్మేవాడికి తెలియదు రూట్లు ఎట్లా ఉంటాయని, ఈడ సరుకు ఎత్తిచ్చిన వాడికి తెలియదు. టైమింగ్ మాత్రము గంటకు అరవై కిలోమీటర్లు పోవాలనేసి వేసి ఇచ్చేస్తారు. ఇట్లుంటే రోడ్లు జాములు ఇట్లయితే ఏడ పోయే చెప్పండి, గంటకు అరవై కిలోమీటర్లు. సో ఈడ వర్క్ చేసే బండ్లు అన్నీ ఈడే పెట్టినారు. రోడ్డు వేసేటివి మొత్తం టిప్పర్లు, రోలర్లు, ట్యాంకర్లు అన్నీ అయితే ఇక్కడే ఉన్నాయి. వెళ్దాం ఆరాంగా. ముందర పెట్రోల్ బంక్ వస్తుంది భారత్. లాస్ట్ టైం మనము డీజిల్ పట్టుకున్నాం కదా, లాస్ట్ వీడియోస్ ఎవరన్నా చూడుకోకుండా ఉంటే చూడండి, అర్థమవుతుంది.
అక్కడ వెళ్ళి డీజిల్ అయితే పట్టుకోవాలా. బండి మైలేజ్ ఎంత వస్తుందని కూడా చెప్తాను. కొత్తవి చాయిసీలు పోతున్నాయి చూడండి, లైలాండ్ మొత్తము నాలుగు పోతున్నాయి, వెనకాల ఒకటి వస్తుంది. ఏం చేస్తారో ఏమో దాంట్లో, బస్సులైనా కంటైనర్ అయినా ఏం చేస్తారో తెలీదు. మొత్తానికైతే తీసుకొని వెళ్తా అన్నారు. సో స్ట్రైట్ పోతే మనం నాగపూర్ అయితే వెళ్తాము. మనం ఈ బ్రిడ్జ్ మీద అయితే వెళ్ళాలి, బైపాస్లో అయితే వెళ్ళిపోతాము. మనకి నాగపూర్లో ఏం పని లేదు కదా. సో జబల్పూర్ మీదుగా అట్లయితే వెళ్ళిపోతాం అన్నమాట మనం కాశ్మీర్కి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి లెఫ్ట్ తీసుకోవాలా, అవుటర్ రింగ్ రోడ్ అనమాట ఇది. మొత్తం బైపాస్లో వెళ్ళిపోతాము. స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి ఇక్కడ. సో లెఫ్ట్ వెళ్తే వారణాసి, జబల్పూరు, రాయపూరు, మనం ఈ రూట్లో వెళ్తాం అన్నమాట. ఝాన్సీ, ఢిల్లీ, ఇట్లా రౌండ్ అంతా తిరుక్కొని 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 పైకి ఎక్కాలన్నమాట. సేమ్ మనకి ఇప్పుడు హైదరాబాద్లో రింగ్ రోడ్లు ఎట్లా ఉంటాయో అట్లా దీనికి అవుటర్ రింగ్ రోడ్డు. ఆ రోడ్డు వచ్చేసి పక్క రోడ్డు పైనుంచి దిగుతాం కదా ఎగ్జిట్, అదనమాట ఆ రోడ్డు అది. ఇవి కూడా ఏంటో దాంట్లో సీనాకాయలేమో. వర్షం వచ్చే మూమెంట్ అయితే లేదు. మనం టార్పాల్ కొత్తది కొనుక్కుందాం అనుకున్నాం కానీ నాగ్పూర్ ఊర్లోకి అయితే పోలే పోము మనము, అందుకే బైపాస్లో వెళ్ళిపోతున్నాము. ఇక్కడ స్టేడియం ఉన్నా చూడండి, నాగ్పూర్ క్రికెట్ స్టేడియం.
అదంతా స్టేడియం అనమాట.
సో గైస్, వీడియో లెంతీగా అవ్వడం వల్ల ఇక్కడితో ఎండ్ చేయాలనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి. సో నాకు టైం దొరికినప్పుడు అయితే వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. సో ఎక్కువగా టైం అయితే కేటాయించలేకపోతున్నాను, ఎందుకంటే బండి డ్రైవింగు లోడింగ్లు అన్నీ నేనే చూసుకోవాలి కాబట్టి కొద్దిగా అయితే ఇబ్బందిగా ఉంది. అందుకోసమనే అయితే వీడియోస్ ఇన్ని రోజుల నుంచి పెట్టడం లేదు. సో లేట్గా అయితే వస్తున్నాయి. సో ఈ సిరీస్ అయిపోయిన తర్వాత అయితే కొత్త సిరీస్ అయితే స్టార్ట్ చేస్తాము. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.